AP deputy CM Pawan Kalyan ఎట్టకేలకు అల్లు అర్జున్ ఎపిసోడ్లో నోరు విప్పారు. ఇక జరిగిన అంశం పట్ల ఆయన పెద్దరికాన్ని ఆయన కాపాడుకున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్, పుష్ప 2, సంధ్య థియేటర్ ఈ అన్ని అంశాల పట్ల స్పందించారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంశంలో అల్లు అర్జున్ వ్యవహరించిన విధానాన్ని కూడా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఇక పవన్ కళ్యాణ్ ఏమని స్పందించారు ఒకసారి కనుక చూస్తే, ఇది ఆ సంధ్యా థియేటర్లో జరిగిన దుర్ఘటన వెంటనే అల్లు అర్జున్ స్పందించి బాధితులను పరామర్శిస్తే ఇంతవరకు వచ్చి ఉండేది కాదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది చాలా కీలకమైన స్టేట్మెంట్. 100కు 1000% ఈ స్టేట్మెంట్లో వాస్తవం ఉంది అనే చర్చ జరుగుతుంది. ఎప్పుడైతే సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగి రేవతి అనే మహిళ మరణించిందో వెంటనే ఇమ్మీడియట్గా ఆ మరుసటి రోజే ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ సంధ్య రేవతి కుటుంబాన్ని పరామర్శించి కనుక ఉండి ఉంటే పరిస్థితి ఇంత తీవ్ర రూపం దాల్చేది కాదు అనే అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పిన పరిస్థితి. మరొకటి, చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు సారీ చెప్పడానికి అనేక మార్గాలు ఉంటాయి. రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న రేవంత్ రెడ్డికి తెల్లారే సారీ చెప్తే పోయేది ఏముంది అనే కోణంలో కూడా పవన్ కళ్యాణ్ స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణ ప్రభుత్వం తెలుగు చిత్రసీమకి ఎంతో ప్రోత్సాహకరంగా ముందుకు వెళ్తోంది. ఇదే పుష్ప 2 సినిమాకి ప్రీమియర్ షోలకి అనుమతి ఇచ్చింది, బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చింది, టికెట్ రేట్ పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చింది. ఇంత సహకరించిన ప్రభుత్వం పట్ల ఎందుకు ఇంత తలబిరుసుగా వ్యవహరించారు అనే కోణంలో కూడా అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్ చురకలంటించే ప్రయత్నం చేశారు. మొత్తానికి ఇక రెండువైపులా పదునున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఎలా వ్యవహరించాలో తెలియదా అనే ఒక ఘాటు వ్యాఖ్య కూడా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ చాలా రోజుల తర్వాత చాలా ఆలస్యంగానైనా చాలా లేటుగా అయినా లేటెస్ట్గా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తప్పు ఎవరిది అనే అంశాన్ని ఆయన చాలా తటస్థంగా, చాలా ఆమోదయోగ్యంగా, ఎవరి మనోభావాలకి భంగం కలగకుండా, ఎవరి మనోభావాలు నొచ్చుకోకుండా ఆయన ఈరోజు వాస్తవాన్ని చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికైతే ఇందులో ఒక అంతర్గతంగా ఒక విషయాన్ని ఆయన బయటపెట్టిన పరిస్థితి. ఆ అహంకారం ఎవరికి కూడా పనికిరాదు అనే కోణంలో పవన్ కళ్యాణ్ ఈరోజు సుతిమెత్తగా కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇక అల్లు అర్జునే కాస్త తగ్గి ఉంటే బాగుండేది, సమస్య ఇంత తీవ్ర రూపం దాల్చేది కాదు, గోరుతో పోయేది గొడ్డలతో తెచ్చుకున్నారు అల్లు అర్జున్ అనే అంశాన్ని కూడా చెప్పకనే పవన్ కళ్యాణ్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.